Welcome to my channel. చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది అనుకుంటున్నాను, బట్ కొన్ని పనులు ఉన్న ఆఫ్ చేశాను అనమాట ఛానల్స్, అంటే వీడియోస్ కొంచెం స్లో అయ్యాయి, బట్ ఇక నుంచి ఆగం. ఇక్కడ ముచ్చట ఏంటంటే లోకంలో ఎవరు ఇల్లు కట్టుకోవట్లేదు. సో ఇది ఇక్కడ ముచ్చట ఏంటంటే లచ్చక్క టీవీ వాళ్ళు కళ్ళ కట్టుకున్నారు ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు, రెండు ఫ్లోర్లు. అంటే ఇల్లు కట్టుకోవడం ఎవరికైనా కళ, అది నేను కాదనను. బట్ ఇక్కడ ఏంటంటే ఒక ఎనిమిది నిమిషాలు వీడియో పెట్టాడు, అది ఓన్లీ కలర్స్ చూపించడానికేనా? నువ్వు ఇల్లు కట్టుకున్న సంగతి తెలిసింది, నువ్వు ఎంత డ్రామాలాడి ఆ డబ్బులు సంపాదించి ఒక ఇల్లు కట్టుకున్నావు అని తెలిసింది. అది మేము కాదనండి, ఇల్లు ఎవరికైనా సో అదృష్టం ఉంటేనే కట్టు. ఇల్లు కట్టి చూడు, లేకపోతే పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. నువ్వు ఇల్లు కట్టావు కాదనట్లేదు, మీ అన్నయ్య కూడా పెళ్లి చేయి, అది కూడా బాగుంటుందేమో. మళ్ళీ ఎందుకురా బాబు ఆ డ్రామా మేము చూడలేక సావాలా? ఎందుకంటే జనాలు నాకు కామెంట్ చేస్తున్న పాత వీడియో ఎప్పుడో షార్ట్ వీడియోకి వీళ్ళతో నాకు తలకాయ నొప్పి వస్తుంది అంటున్నారు పాపం. అంత బాధ పెట్టేశారండి కిట్టి గారు మీరు. సో ఇంకా లత, అసలు ఇల్లు ఇల్లు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, నేను దాన్ని కాదనను. మీరిద్దరు ఎలా జోడిగా ఉన్నారో మీ అన్నయ్య కూడా సో బొంతకు తగ్గట్టు దొంతనో ఏదో ఒకటి తగిలిచ్చేస్తే తన లైఫ్ అని బతుకుతాడు కదా. ఎప్పుడు మీ మిమ్మల్ని చూసుకుంటా మీ పనులు చేసుకుంటా పాపం ఒక జీతం పనులు అంటే జీతం లేని పనులాగా పాపం బతికేస్తుంటే తను అలా పాపం కదా. కొంచెం ఆ హెయిర్కి కలర్ వేయండి, మరీ ముసలిలాగా కనిపిస్తున్నాడు కదా మళ్ళీ. ఎందుకంటే ఇక త్వరలో మళ్ళీ లవ్ స్టోరీ మీరు ఇంకోటి స్టార్ట్ చేయాలి కదా. అది మీరు వీడియో పెట్టారు, చాలా బాగుంది ఇల్లు, కలర్ కాంబినేషన్ మీకు సెలెక్షన్ బాగానే తెలుసు, అందుకని ఇలా తను చేసుకున్నారు కదా, అది ముచ్చట అనమాట. ఇంకొకరు ఈయన వీడియో చేసుకుంటా కొందరు ఉన్నారు, వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మ్యాటర్, నువ్వు ఇన్ని రోజులు వీడియో పెట్టావు, గృహప్రవేశం అన్నావు, సరే అయిపోయింది. మళ్ళీ వెంటనే మీరు వెళ్ళేటప్పుడు మళ్ళీ గృహప్రవేశం ఎవరైనా చేస్తాడా? ఈయన రెండు సార్లు చేసిండు. సో మంచిదే, ఫస్ట్ సో మేకనో ఏదో కోసి చక్కగా అందరినీ బంధుమిత్రుని పిలిచి పెట్టాడు, ఓకే పర్లేదు. ఇంకా ఏంద్రా బాబు నీ సొల్లు వాగడేంది, ఇంకా మంచి వీడియో కంటెంట్ క్రియేట్ చేయి. అంత మంచిగా అద్భుతంగా ఇల్లు కట్టించుకున్నావు, అంత మంచిగా నిజంగా చాలా బాగుంది ఇల్లు. బట్ మీ అన్నయ్య కూడా పెళ్లి చేసేసి అయిపోయాయి కదా, పెళ్లి చేసావు ఇల్లు కట్టుకున్నావు అనేది వస్తుంది. ఆ రెండు పోర్షన్లో నువ్వే ఉంటావా ఏంటి కంపదీసి? ఆ అక్కాయి అక్క ఎవర్రా బాబు, ఆ మీకన్నా హైలైట్ యాక్టింగ్ ఫుల్ చేస్తారు తను. ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసింది పెట్టట్లేదని, సో ఏమనుకోకండి వీళ్ళ గురించి. ఇల్లు బాగుంది, బట్ మీరు బయటే మొత్తం వీడియో అంతా ఏదో పె నామకే పెట్టిండి వీడియో. అంటే ఒక వీడియో ఒక రోజు డిలే అయిందనుకోండి, డబ్బులు తగ్గుతాయి కదా పైసలు పాపం. ఆ ఏదో కంటెంట్ చేసామనుకోండి, వీళ్ళని ఛానల్ పిలిచి ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నారు. అందుకని ఈ మధ్యకాలంలో అలాంటి వీడియోస్ ఆఫ్ చేసి ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటుండు పాపం. డైలీ వ్లాగ్స్ దీని పేరు. కాపనగా అందరూ చేస్తారు, బట్ వీళ్ళు చేసే వీడియోలు చాలా ఘోరంగా ఉంటాయి, అందరికి తెలిసిందే. చాలామంది కూడా అంటున్నారు తలనొప్పి వస్తుంది వీళ్ళ వీడియోస్ చూసి, చిరాకేస్తుంది మీకు, కమ్ మీరు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటున్నారని పాప మనోళ్ళు మీ సబ్స్క్రైబర్స్ పక్క ఛానల్ వెళ్ళి కామెంట్ చేస్తున్నారు, మాకు వీళ్ళ గురించి తెలియాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళని.
మీరు ఎలాంటి వాళ్ళు డ్రామా వేసేవాళ్ళు అనుకోవాలి. పాపం మీరు ఒకటి గుర్తుపెట్టుకొని, ఆయన లచ్చక్క టీవీ అఫీషియల్ గురించి నేను చాలా మంచిగా చెప్తున్నాను. మీరు చేసే వీడియోలకి ఇప్పుడు డైలీ లాగ్ చేస్తున్నా ఏం చేసినా సరే పిల్లల సింపతితో వీడియోస్ చేయకండి. ఆ పిల్లల్ని వదిలేయండి, ఆడుకుంటారు. ఆ నిద్ర వచ్చింది ఆ పాపం, పాపం ఆ పాపకి నిద్ర వస్తుంది. ఆ సంకనేసుకుని తిరుగుతాడు ఎందుకు మీ అన్నయ్య? అవసరమా? ఆ చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? మీకు సింపతి అది ఏ మీరు నా ఇంట్లో తీసే వీడియోస్ నైట్ టైం తీస్తారు, అది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ కళ్ళు నిద్ర కళ్ళుగా మంచిగా కానొస్తాయి, ఆ విషయం మీకు తెలుసు కదా. ఇంకెందుకు మరి ఆ పిల్లల్ని పాపం వదిలేయండి, ఆడుకుంటారు. ఆ పిల్లలకు కూడా ఇన్వాల్వ్ చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే కొందరు కళ్ళు పడతాయి పిల్లల మీద అంటారు కదా, అందుకనే మీరు చేసే ఎదవ డ్రామాలు పాపం వాళ్ళు చూసి వాళ్ళకి తలకాయ నొప్పి వస్తుంది. చిన్న పిల్లలు, పసి పిల్లలు, వాళ్ళకేం తెలియదు కాబట్టి ఇదనమాట వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకోటి మీ అన్నయ్య కొంచెం ఫేషియల్ అవి చేస్తా అన్నారు కదా, అది చేయి స్టార్ట్ చేసే మళ్ళీ వంటలు అవి. ఎందుకంటే ఎవరైనా మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ వేసిర్రు అనుకో, చక్కగా కూర్చుంటాం, మళ్ళీ ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని ఉండాలన్నమాట. ఇది వాటి ముచ్చట. సో కొంచెం ఎక్కువ మాట్లాడుతాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And like and share and subscribe మన ఛానల్. మంచి వీడియో కంటెంట్స్ వస్తాయి, ఇక నుంచి చూసుకుందాం. Bye bye.
Mommy, mommy.